Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మనం డిస్కస్ చేయబోయే ప్రజెంట్ టాపిక్ ఏంటంటే పీడనం అండి. అసలు పీడనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో మీకు తెలుసండి. పీడనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ప్రెషర్ అంటారు. అసలు పీడనం అంటే ఏంటంటే ప్రమాణ వైశాల్యంపై పనిచేసే బలాన్ని పీడనం అంటారు. The force acting on unit surface area is called as pressure. అంటే బలానికి ఏంటంటే యూనిట్, బలానికి యూనిట్ వచ్చింది న్యూటన్ అండి. అలాగే ఏరియాకి ఎంకేఎస్ యూనిట్ ఏంటంటే మీటర్ స్కేర్. సో ప్రెషర్కి యూనిట్ ఏమవుతుందంటే న్యూటన్ ఫర్ మీటర్ స్కేర్ అవుతుంది. దీన్ని ఏమంటారంటే సింపుల్గా పాస్కల్ అంటారండి. అంటే ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పీడనానికి ప్రమాణం ఏంటని అడిగితే పాస్కల్. ఏంటి పిఏ స్టాండ్స్ ఫర్ పాస్కల్ అండి. పీడనం అంటే ఏంటి? ప్రమాణ వైశాల్యంపై పనిచేసే బలాన్ని పీడనం అంటారు. The force acting on unit surface area is called as pressure. According to the definition of the pressure, what is the unit of pressure అంటే newton per metre square. The general unit of the pressure is pascal. అందుకని ఎగ్జామ్లో ఎక్కువ శాతం మీకు ఏమిస్తారంటే పాస్కల్ అనేది ఇస్తాడు. అయితే మీకు పీడనం అంటే ఏంటో తెలిసింది కదా, మరి వాతావరణ పీడనం అంటే ఏంటి అంటే వాతావరణ పీడనం అంటే ఏంటో తెలుసుకోవాలంటే ముందు మీరు అసలు వాతావరణం అంటే ఏంటో తెలుసుకోవాలి. వాతావరణం అంటే ఏంటండి? భూమి చుట్టూ ఆవరించి ఉన్న గాలిని వాతావరణం అంటారు. The air surrounding on the earth is called as atmosphere. అంటే ఈ భూమి చుట్టూ ఆవరించి ఉన్న గాలి వల్ల కలగజేయబడే పీడనాన్ని వాతావరణ పీడనం అంటారు. అంటే the pressure exerted by the atmosphere is called as atmospheric pressure. Atmospheric pressure measured with help of barometer. అంటే వాతావరణ పీడనాన్ని కొలిచే సాధనం ఏంటండి? బారోమీటర్. బారోమీటర్ని కనుగొన్నది ఎవరండి? టార్సెల్లి. అంటే barometer was invented by Torricelli. జనరల్గా బారోమీటర్లో దేనిని ఉపయోగిస్తారంటే మెర్క్యూరీ వాడతారు, అంటే పాదరసాన్ని వాడతారు అన్నమాట అండి. అది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఈ పాయింట్లన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే సముద్ర మట్టం వద్ద సాధారణ వాతావరణ పీడనం ఎంత ఉంటుందంటే అండి 76 సెంటీమీటర్స్ లేదా 760 మిల్లీమీటర్స్ అనమాట. అంటే the normal atmospheric pressure at sea level is approximately equal to 76 centimetre లేదా ఎట్ని 760 మిల్లీమీటర్స్ అండి. ఈ పాయింట్స్ అన్ని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఎగ్జామ్లో చాలామంది స్టూడెంట్స్ తప్పు చేస్తూ ఉంటారు. ఆ తప్పు జరగకుండా చూసుకోండి. పీడనానికి ప్రమాణం ఏంటంటే మాత్రం మీరు ఏం పెట్టాలంటే పాస్కల్ పెట్టాలి. కానీ వాతావరణ పీడనానికి ప్రమాణాలు అంటే ఏంటంటే మాత్రం అట్మాస్ఫిరిక్ ప్రెషర్ అంటే ATM, bar, torr, millimetre of Hg, centimetre of Hg, ఇవి మాత్రం దేనికి యూనిట్స్ అవుతాయంటే వాతావరణ పీడనానికి అంటే ప్రమాణాలు అవుతాయి. చూడండి, మీకు డీటెయిల్గా చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి, వాతావరణ పీడనాన్ని కొలిచే సాధనం ఏంటండి? బారోమీటర్. దానికి కనుగొన్నది ఎవరండి? టార్సెల్లి. దాంట్లో ఉపయోగించేది ఏంటండి? మెర్క్యూరీ. సముద్ర మట్టం వద్ద సాధారణ వాతావరణ పీడనం ఎంతండి? 76 సెంటీమీటర్ లేదా 760 mm. అంటే the normal atmospheric pressure at sea level is approximately equal to 76 centimetres or 760 millimetres. నేనేం చెప్పానంటే అండి, పీడనానికి ప్రమాణం అడిగితే మాత్రం మీరు ఏం పెడతారంటే పాస్కల్ పెట్టాలి. కానీ వాతావరణ పీడనానికి ప్రమాణం అడిగితే మాత్రం ఏటీఎం ఉంటే ఆన్సర్ చేయాలి, లేదా బార్ ఉంటే ఆన్సర్ చేయాలి, లేదా టార్ ఉంటే ఆన్సర్ చేయాలి, లేదా మిల్లీమీటర్ ఆఫ్ హెచ్జి ఉంటే ఆన్సర్ చేయాలి, లేదా సెంటీమీటర్ ఆఫ్ హెచ్జి ఉంటే ఆన్సర్ చేయాలి. అంటే ఏటీఎం అంటే అట్మాస్ఫిరిక్ ప్రెషర్ అని అర్థం. బార్ అంటే బారోమీటర్ నుంచి తీసుకున్నారు. బారోమీటర్ కనిపెట్టింది టార్సెల్లి టార్ తీసుకున్నారు. అలాగే మెర్క్యూరీని ఉపయోగిస్తారు, దాని 8 సెంటీమీటర్లు కానీ మిల్లీమీటర్లు కానీ చెప్తారు కాబట్టి ఇలా తీసుకున్నారు. ఒక ఏటీఎం వాల్యూ ఎంత అంటే అండి 1.01 into 10⁵ pascals. ఒక బార్ వాల్యూ ఎంత అంటే 10⁵ pascals. 1 torr value ఎంత అంటే 133 పాస్కల్. ఈ యొక్క సముద్ర మట్టం వద్ద వాతావరణ పీడనాన్ని మిల్లీమీటర్లో చెప్తే ఎంత ఉంటుందని చెప్పానండి, 760 మిల్లీమీటర్స్ అని చెప్పాను. సెంటీమీటర్లో చెప్తే ఎంత ఉంటుందని చెప్పానండి, 76 సెంటీమీటర్లు ఉంటుందని చెప్పాను. అందుకని మీరు చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. అంతేగాని కంటెంట్ని క్లారిటీగా చదవకుండా ఎగ్జామ్ హాల్కి వెళ్ళొద్దు. మీ విజయాన్ని కోరుకునే మీ మురళీ సార్. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఒకవేళ ఈ కంటెంట్ నచ్చినట్లయితే మీ ఇష్టాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ విజయాన్ని కోరుకునే మీ మురళీ సార్ ఫ్రమ్ Kakinada.